నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా గోనెగండ్ల మాజీ సర్పంచ్ నాగేష్ నాయుడు స్వగృహం నందు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర వేడుకలు పురస్కరించుకొని తమ అభిమాన నాయకుడు నాగేష్ నాయుడికి శుభాకాంక్షలు తెలియజేయడానికి మండల పరిధిలోని చుట్టుపక్కల పల్లె నుండి అభిమానులు భారీగా తరలివచ్చారు. భారీ గజమాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాగేష్ నాయుడు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రజలందరికీ మంచి జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల మాజీ ఉప సర్పంచ్ రవికుమార్ నాయుడు, వైఎస్ఆర్సీపీ యువ నాయకులు మురళీ నాయుడు, అల్లప్రకాష్, చాంద్ బాషా, శ్రీను, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నీకు వీడియో పడుతుంది, జరగండి ఇంకా. రండి, కొత్త వాళ్ళు రండి అటుకి వీడియోలే రండి, కొత్త వాళ్ళు రండి. లింగ ఇక్కడ పో. ఆ, రా, మీరు పక్కన రండి, అందులో పక్కన రండి. లే. లింగన అయిపోయినా?
పట్టండి.
ఏ ఎనికి రా బాబు, ఎనికి రారా, ఎనికి రారా, ఎనికి రారా.
సూపర్ అలా పోదే.
ఒకడు నిజము మంచి
వీడియో కాడు భాయ్, భాయ్ వీడియో కాడు, నువ్వు వీడియో కూర్చో.
మరి ఈడనే అబ్బాయి ఇది.
చందు ఆ కుర్చీ ఖాళీ కూర్చో దూరం.
కూర్చో, వీడియో కూర్చో, పూరా వీడియో కావాలి. నీకేంటి లాస్ట్ మనం కొట్టండి హనుమంత బయట వస్తుంది కొట్టండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.